హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, నేను ఒక 3 రోజుల క్రితము సబ్స్క్రైబర్స్ని, అంటే మన టీం మెంబర్స్ అందరినీ ఒక మాట అడగటం జరిగింది. మీకు ఎటువంటి అవకాశాలు నచ్చుతాయి అని ఒక మాట అడగటం జరిగింది. సో దానికి సంబంధించి 73% మంది investment plans with daily returns అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఇక్కడ చూడండి, కేవలము 4% మంది వర్క్ బేస్డ్, అంటే పని చేసుకొని ఆదాయాన్ని సంపాదించే అవకాశాలని కేవలం 4% మంది మాత్రమే ఇష్టపడుతున్నారు. సో ఇక్కడ నేనేమంటానంటే మనకి రెండు ఉండాలి, మనకి రెండు ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా మీరు అడ్డంగా తీసుకుంటే మనకి ఒక పక్క ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఉండాలి, మన చేతిలో ఒక పక్క వర్క్ బేస్డ్ ప్లాన్స్ కూడా ఉండాలి. ఎందుకు అంటే ఇన్వెస్ట్మెంట్ అనేవి జనరల్గా మనకి కంప్లీట్గా ఆన్లైన్లో ఉంటాయి, కర్త కర్మ క్రియ ఎవరో తెలీదు. సో రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ. ఇక్కడ వర్కింగ్కి వచ్చేసరికి ఇక్కడ ఒక సంస్థ ఉంటుంది, ఆ సంస్థకు సంబంధించిన మనం అన్ని వివరాలు కనుక్కుంటాము. అట్ the same time ఆ సంస్థతో పాటు కలిసి పనిచేసుకుంటాము. ఇటుపక్క మనకి ఇన్కమ్ ఆగిపోయినా కానీ ఇటుపక్క ఇన్కమ్ వస్తుంది. ఎప్పుడూ కూడా వర్కింగ్ బైనరీ ప్లాన్స్లో పర్ఫెక్ట్గా కనుక ఒక టీం ఫామ్ అయిందంటే మీకు ప్రతిరోజు ఇన్కమ్ వస్తూ ఉంటుంది, ఎక్కడా కూడా అది ఆగటం అనేది ఉండదు. ఓకేనా? సో ఒక మంచి కంపెనీ కనుక, ఒక మంచి కంపెనీ, ఒక మంచి ప్లాన్ కనుక మన చేతిలో ఉంటే వర్కింగ్ ప్లాన్ అనేది అద్భుతంగా ఉంటుంది. వర్కింగ్ ప్లాన్ అనేది అద్భుతంగా ఉంటుంది. సో అటువంటి ఒక మంచి కంపెనీ, ఒక మంచి ప్లాన్ గురించి ఈరోజు నేను మీకు తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు నేను చెప్పబోయే ప్లాను చాలా మంచి ప్లాను, అద్భుతంగా డిజైన్ చేశారు. దాన్ని మీరు అర్థం చేసుకొని కొంచెం గనక మీరు పని చేసుకోగలిగితే మంచి రిటర్న్స్ అనేది మీరు సంపాదిస్తారు. ఓకేనా? ఒక్కసారి కొంచెం కాన్సన్ట్రేషన్గా ఈ అవకాశాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఇంకా నేను ఎటువంటి పీడిఎఫ్ అవేమి నేను చూపించను, డైరెక్ట్గా నేనే ప్లాన్ చెప్పేస్తాను. ఓకేనా? సో సంస్థ పేరు వచ్చేసి Lakshmi Narasimha Developers.
Private Limited. ఓకేనా? సో ఇది కంప్లీట్గా రియల్ ఎస్టేట్ బ్యాక్డ్రాప్ కలిగిన సంస్థ. కానీ వీళ్ళు అందించిన ఆపర్చునిటీ ఏదైతే ఉందో, మీరు, నేను, మనం అందరము కూడా ఆ ఆపర్చునిటీని ఎక్సలెంట్గా సద్వినియోగం చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీ అందరికీ తెలుసు, రియల్ ఎస్టేట్ అనేది ఎప్పటి నుంచో ఉంది. అంటే గత 20-25 సంవత్సరాలుగా చాలా ఫేమస్ అయిపోయింది. కానీ అంతకుముందు కూడా అనాది కాలం నుంచి స్థలాలు కొనుక్కోవడము, అమ్ముకోవడం అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. కానీ ఒక 20-25 ఇయర్స్ నుంచి ఈ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ అనేది చాలా అద్భుతంగా డెవలప్ అవుతున్న ఇండస్ట్రీ. కొన్ని వేల కోట్లు ట్రాన్సాక్షన్ జరిగే ఇండస్ట్రీ. ఓకేనా? There are so many companies open ventures వేయటము, apartments కడతాము, విల్లాస్ కడతాము, అండ్ కంపెనీ పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ చేయటము, ఇట్లా చేస్తూ ఉంటాయి. మీ అందరికీ తెలుసు. సో ఇప్పటి వరకు ఈ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో ఎవరూ కూడా ప్రవేశపెట్టని ఒక అద్భుతమైన ఆలోచన విధానాన్ని ఈ Lakshmi Narasimha Developers ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. ఒక ఇన్నోవేటివ్గా ఉంది థాట్. అంటే నేను సంస్థను పోగొట్టలేదు, ఏం చేయట్లేదు, కానీ వాళ్ళు ఎంచుకున్న ప్లాను, వాళ్ళు ఆలోచన చేసిన ఇన్నోవేటివ్ విధానం నాకు బాగా నచ్చింది. అది గనక దేవుడి దయవల్ల సక్సెస్ అయితే వాళ్ళ జీవితము ధన్యమైపోయినట్టే, ఈ సంస్థ వాళ్ళ యొక్క జీవితము ధన్యమైపోయినట్టే. ఓకేనా? సో వీళ్ళ మెయిన్ మోటివ్ ఏంటంటే, అంటే వీళ్ళు ఈ ప్లాను సృష్టించడానికి మెయిన్ మోటివ్ ఏంటంటే, ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఏజెంట్ ఉంటాడు, కస్టమర్ ఉంటాడు. ఇతను కష్టపడి కష్టపడి చాలామంది కస్టమర్స్కి వెంచర్ చూపించి చూపించి ఏదో ఒక సేల్ కనుక కంప్లీట్ చేసుకుంటే ఇతనికి కమిషన్ వస్తుంది. ఓకేనా? అతనికి ఆదాయం వస్తుంది. అదే కస్టమర్ అనుకోండి, ఎవరి మీద డిపెండ్ అవ్వడు, డైరెక్ట్గా సంస్థను అప్రోచ్ అవుతాడు, చూసుకుంటాడు, నచ్చితే కనుక బై చేసుకుంటాడు. ఓకేనా? సో వీళ్ళిద్దరే ఉంటారు రియల్ ఎస్టేట్లో.
వీళ్ళిద్దరే ఉంటారు రియల్ ఎస్టేట్లో. కానీ ఇక్కడ ఉన్న ఈ ఏజెంట్ అనే వ్యక్తి ఎప్పటికీ కూడా, అంటే తను కష్టపడి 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 ఎప్పటికీ కూడా తను సొంతగా ఒక ఓపెన్ ప్లాట్ కానీ, ఒక అపార్ట్మెంట్లో హౌస్ కానీ, లేదంటే ఇండివిజువల్ విల్లా కానీ, ఇదేది కూడా సొంతగా కొనుక్కునే పరిస్థితి ఇప్పుడున్న రియల్ ఎస్టేట్ ఆపర్చునిటీస్లో లేదు, మీరు బాగా గమనిస్తే. ఓకేనా? సో అటువంటి అవకాశాన్ని ఇతనికి వీళ్ళు ఈ Lakshmi Narasimha Developers వాళ్ళు అందిస్తున్నారు. Lakshmi Narasimha Developers వాళ్ళు అందిస్తున్నారు. ఇక్కడ మీరేంటి, దాన్ని ఒక ఆపర్చునిటీగా చూడండి. అది రియల్ ఎస్టేట్ బ్యాక్డ్రాప్లో ఉంది కదా అని చెప్పి మేము రియల్ ఎస్టేట్ చేయాలా అట్లా చూడొద్దండి. ఒక ఆపర్చునిటీగా దాన్ని మీరు కన్సిడర్ చేయండి. ఒక ఆపర్చునిటీగా దాన్ని కన్సిడర్ చేయండి. ఓకేనా? వీళ్ళు తీసుకున్న ప్లాను, వీళ్ళు తీసుకున్న వర్కింగ్ విధానము ఒక ఆపర్చునిటీగా దాన్ని కన్సిడర్ చేసి అది మనకి ఏ విధంగా సద్వినియోగపడుతుందనేది ఒకసారి జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. ఓకేనా? సో ఇందుకు వీళ్ళు క్రియేట్ చేసింది వచ్చేసి ఒక బైనరీ వర్కింగ్ ప్లాన్. ఓకేనా? Binary working plan each and every పర్సన్కి ఇది ఉపయోగపడుతుందండి. Not only real ఎస్టేట్లో ఉండే వాళ్ళకి కాదు, each and every person, mark my word, నా మాట వినండి, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి ఇది ఉపయోగపడుతుంది. మీరు జాగ్రత్తగా విని అర్థం చేసుకోవటంలోనే ఉంది మీ సక్సెస్ అంతా. ఓకేనా? So binary working plan. So ఇందులో మనము వర్క్ చేసుకోవాలి అంటే మనకు అయ్యే ఖర్చు ఒకే ఒక్కసారి కేవలము 1000 రూపాయలు, రూపాయి తక్కువ 1000 రూపాయలు. ఓకేనా? 1000 రూపాయలు. అండ్ ఈ 1000 రూపాయలు కూడా బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఇన్వెస్ట్మెంట్ కాదు. మీరు భవిష్యత్తులో కొనుక్కోపోయే స్థలానికి టోకెన్ అడ్వాన్స్. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది మీ ఇన్వెస్ట్మెంట్ కాదు. మీరు భవిష్యత్తులో కొనుక్కోబోయే టోకెన్ స్థలానికి token advance for life time validity. మీరు ఎప్పుడన్నా కానీ ఈ 1000 రూపాయలు మీరు తిరిగి సద్వినియోగం చేసుకోవచ్చు. ఓకేనా? తర్వాత ఎప్పుడైతే మీరు 1000 రూపాయలతో యాక్టివేట్ అవుతారో, ఇది బైనరీ వర్కింగ్ ప్లాన్ కాబట్టి మీకు left invitation, right invitation activate అవుతాయి. ఓకేనా?
ఎప్పుడైతే మీరు మీ లెఫ్ట్ ఇన్విటేషన్ కానివ్వండి, రైట్ ఇన్విటేషన్ కానివ్వండి, వీటిని ఉపయోగించి మీరు మీకు తెలిసిన వాళ్ళని మీరు ఇన్వైట్ చేస్తారో అలా ఇన్వైట్ చేసే ప్రతి డైరెక్ట్ వ్యక్తి మీద నుంచి, అలా ఇన్వైట్ చేసి యాక్టివేట్ చేసే ప్రతి డైరెక్ట్ వ్యక్తి మీద నుంచి మీకు 400 రూపాయలు వస్తుంది. 400 రూపాయలు అనేది రావటం జరుగుతుంది. ఓకేనా? అండ్ అలాగే మీ లెఫ్ట్ ఇన్విటేషను, మీ రైట్ ఇన్విటేషను రెండు ఉపయోగించి పనిచేస్తూ ఉంటారు కాబట్టి ఇటుపక్క ఇటుపక్క మీకు మ్యాచింగ్ అయ్యే ప్రతి పేరు పైన, ప్రతి మ్యాచింగ్ పేరు పైన, ప్రతి మ్యాచింగ్ పేరు పైన మళ్ళీ మీకు 200 వస్తుంది. మళ్ళీ మీకు 200 వస్తుంది. ఓకేనా? సో డైరెక్ట్ అనేది మీ ఇష్టం. మీరు ఇన్ఫినిటీ ఎన్ నెంబర్ ఆఫ్ పీపుల్ని మీరు డైరెక్ట్గా ఇన్వైట్ చేసుకోవచ్చు. ఓకేనా? మ్యాచింగ్ పెయిర్ ఇన్కమ్ అనేది, మ్యాచింగ్ పెయిర్ ఇన్కమ్ అనేది, మ్యాచింగ్ పెయిర్ ఇన్కమ్ అనేది పర్ డేకి 15 మ్యాచింగ్ పెయిర్ ఇన్కమ్స్ ఇస్తారు. అంటే 15 ఇంటూ 200, మొత్తము ఒక రోజులో మీరు 3000 రూపాయలు సంపాదించుకునే స్కోప్ ఉంటుంది. అండ్ ఆ తర్వాత మళ్ళీ మీకు క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. మీ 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 కష్టం ఎక్కడ వృధా అవ్వదు. అవి మళ్ళీ నెక్స్ట్ డేకి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి, ఒకవేళ 16, 17 కనుక మ్యాచ్ అయితే. ఓకేనా? 3000 రూపాయలు సంపాదించుకునే స్కోప్ ఉంది. ప్లస్ మళ్ళీ మీ Direct Income అది ఎటు వస్తుంది. ఓకేనా? ఇక్కడ మీరు ఒక వ్యక్తిని యాక్టివేట్ చేయాలంటే మీరు డైరెక్ట్గా యాక్టివేట్ చేయొచ్చు. ఓకేనా? ఎవరికి వాళ్ళు సొంతగా యాక్టివేట్ అవ్వచ్చు, ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఎందుకంటే వాళ్ళు బ్యాక్ ఎండ్లో రోజర్ పే అనే ఒక పేమెంట్ గేట్వే సర్వర్ని తీసుకున్నారు. సో అది డైరెక్ట్గా మీ యూపీఐ కనెక్ట్ అవుతుంది. మీరు డైరెక్ట్గా పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న ఒక 2 to 5 minutes లోపల మీ అకౌంట్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఓకేనా? యాక్టివేట్ అవుతుంది. తర్వాత చాలా జాగ్రత్తగా వినండి, నాకు అద్భుతంగా నచ్చింది ఇదే. మీ సంపాదన మీ సంపాదన మీరు విత్డ్రా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఆటోమేటిక్ విత్డ్రా అనేది మీకు ఇవ్వటం జరుగుతుంది. ఓకేనా? బ్యాంకు పనిచేసే ప్రతిరోజు మీకు ఆటోమేటిక్ విత్డ్రా అనేది ఇవ్వటం జరుగుతుంది. డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. మీరేమి మళ్ళీ ప్రత్యేకంగా విత్డ్రా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? తర్వాత ఫర్ ఎగ్జాంపుల్, చాలా జాగ్రత్తగా వినండి, మైండ్ బ్లోయింగ్ ప్లాన్ ఇది. అంటే అతనికి వచ్చిన ఆలోచన, ఇన్నోవేటివ్ ఆలోచన ఇది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక 1000 రూపాయలు సంపాదించాను అనుకుందాం. ఓకేనా? ఇందులో 70% అంటే 700 రూపాయలు నాకు డైరెక్ట్గా నా బ్యాంకుకి జమ చేస్తారు. 70% 700 రూపాయలు డైరెక్ట్గా నా బ్యాంకుకి జమ చేస్తారు. తర్వాత ఒక 10% అంటే ఒక 100 రూపాయలు అడ్మిన్ ఛార్జెస్ తీసుకుంటారు, 10%. ఓకేనా? Company website maintenance, servers maintenance, వీటన్నిటికి సంబంధించి ఒక 100 రూపాయలు తీసుకుంటారు, 10%. అండ్ ఒక 5% టీడీఎస్ కట్ అవుతుంది, 50 రూపాయలు టీడీఎస్ కట్ అవుతుంది. ఇది మార్చి మార్చి మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసేటప్పుడు ఈ టీడీఎస్ అనేది మీరు రిటర్న్ తీసుకోవచ్చు, మీ అందరికీ తెలుసు. అండ్ ఇక్కడే జాగ్రత్తగా వినండి, 70% మన బ్యాంక్ అకౌంట్లో జమ చేశారు, 10% అడ్మిన్ ఛార్జెస్ పోయింది, 5% టీడీఎస్ కట్ అయింది, మొత్తము 85% అయిపోయింది. రిమైనింగ్ 15% జాగ్రత్తగా వినండి, రిమైనింగ్ 15% మీరు భవిష్యత్తులో ప్లాట్ కానీ ఇల్లు కానీ అవి కొనుక్కోవటానికి మీకు మీ లాగిన్లో అప్గ్రేడ్ వ్యాలెట్, ప్లాట్ వ్యాలెట్ అనే ఆప్షన్స్ ఉంటాయి. అక్కడ సేవ్ చేస్తారు ఈ 15%. అంటే ఈ 150 రూపాయలని తీసుకువెళ్ళి అక్కడ జమ చేస్తారు. ఓకేనా? అక్కడ జమ చేస్తారు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, సంస్థ మీకోసం ఆలోచించి మీకు ఒక స్థిరాస్తిని అందించాలన్న ఉద్దేశంతో వాళ్ళే ఒక బాధ్యతగా తీసుకొని మీ సంపాదనలో నుంచి మేజర్ పర్సంటేజ్, మేజర్ భాగము 70% అంటే మీకే ఇచ్చేస్తూ మీ ఖర్చులకి వాటికి వీటికి 10% కంపెనీ డెవలప్మెంట్కి తీసుకుంటూ 5% టీడీఎస్కి ఇస్తూ 15% అనేది మిమ్మల్ని ఒక స్థలానికి ఓనర్ కానీ ఇంటికి ఓనర్ కానీ చేయటం కోసము ఒక తండ్రిగా బాధ్యత తీసుకొని మీ వ్యాలెట్లో సేవ్ చేయటం జరుగుతుంది. ఇది ప్రతి విత్డ్రాలో కట్ అవుతుంది. Not only first time, second time, third time. మీరు Lakshmi Narasimha Developers ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థలో పనిచేసుకుంటూ విత్డ్రాలు తీసుకుంటున్న ప్రతి విత్డ్రాల్లో నుంచి 15% కట్ అయ్యి మీకు అక్కడ సేవ్ అవుతుంది. ఓకేనా? అలా సేవ్ అవుతూ సేవ్ అవుతూ ఎప్పుడైతే ఆ వ్యాలెట్లో అమౌంటు 4,999 రూపాయలకి చేరుకుంటుందో అప్పుడు మీరు ఆటోమేటిక్గా లెవెల్ 2కి అప్గ్రేడ్ అవుతారు. ఓకేనా? అలా అప్గ్రేడ్ అవ్వటం వల్ల మీకు వచ్చే బెనిఫిట్, మనకు వచ్చే బెనిఫిట్, మనందరికి వచ్చే బెనిఫిట్ ఏంటి? ఫస్ట్ బెనిఫిట్, ఈ 4,999 రూపాయలు కూడా టోకెన్ అడ్వాన్స్ మాత్రమే. అంటే ఆల్రెడీ మీరు ఒక 1000 రూపాయల టోకెన్ అడ్వాన్స్ ఉంది మీది. ఇప్పుడు ఈ అప్గ్రేడ్కి ఏదైతే మీరు వాడుకున్నారో ఈ 4,999 రూపాయలు, ఇది కూడా టోకెన్ అడ్వాన్సే. మీరు భవిష్యత్తులో తీసుకునే దానికి ఇదొక 5,000 ప్లస్ అదొక 1,000 రూపాయలు, 6,000 రూపాయలు మైనస్ అవుతుంది. ఎందుకంటే రెండూ కూడా టోకెన్ అడ్వాన్సులు మాత్రమే. అండ్ తర్వాత సెకండ్, ఇప్పుడు 1000 రూపాయల దగ్గర ప్రయాణం మొదలుపెట్టారు. పని చేసుకుంటూ పని చేసుకుంటూ పని చేసుకుంటూ పని చేసుకుంటూ మీ సేవింగ్ అకౌంటు 5,000 రూపాయలకి రీచ్ అయ్యే స్థాయికి వచ్చారు మీ సేవింగ్ అమౌంట్. సో ఎప్పుడైతే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారో ఈ మార్గ మధ్యంలో మీకు ఒక టీం అనేది ఫామ్ అయి ఉంటుంది. మీలాగా కష్టపడి పనిచేసే వాళ్ళు, మీలాగా ఆలోచించి పనిచేసుకునే వాళ్ళు ఒక టీం అనేది ఫామ్ అయి ఉంటుంది. అలా ఫామ్ అయిన టీంలో నుంచి ఎవరన్నా ఒక వ్యక్తి, అది ఎప్పటికైనా కానివ్వండి, అతని కష్టాన్ని బట్టి నెలకో 2 నెలకో 6 మంత్స్కో 1 ఇయర్కో ఎవరైనా కానీ అతని కూడా పని చేసుకొని అతని వ్యాలెట్లో 5,000 రూపీస్కి రీచ్ అవ్వంగానే, రూపాయి తక్కువ 5,000, అతను కూడా ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అవుతూ ఉంటాడు. అలా అప్గ్రేడ్ అయిన ప్రతి వ్యక్తి మీద నుంచి మళ్ళీ మీకు అదనంగా 1,000 రూపాయలు రావటం జరుగుతుంది.
ఎంతమంది అప్గ్రేడ్ అయితే అన్ని వేలు. ప్లస్ అలా అప్గ్రేడ్ అవుతూ లెఫ్ట్ ఇన్విటేషన్లో కానీ రైట్ ఇన్విటేషన్లో కానీ మీ కింద టీం యొక్క లెఫ్ట్ ఆ ఎంటైర్ దాంట్లో మళ్ళీ మ్యాచ్ అవుతున్న ప్రతి పేరు మీద నుంచి, మ్యాచ్ అవుతున్న ప్రతి పేరు మీద నుంచి మళ్ళీ మీకు 600 రూపాయలు రావటం జరుగుతుంది. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, మేము ఇక్కడికి రీచ్ అయిపోయాం కదా, మరి మా మొదటి లెవెల్ ఇన్కమ్ ఏంటి అనేది. ఇక్కడే మీరు అర్థం చేసుకోవాల్సింది, దాని పాటికి అది వస్తూ ఉంటుంది. అక్కడ మీరు పని ఆపరు, పని చేసుకుంటూనే ఉంటారు. మీ Direct Income 400 తీసుకుంటూ ఉంటారు, అక్కడ మీ Matching Income 200 తీసుకుంటూ ఉంటారు. దాంతోపాటు అప్గ్రేడ్ అయిన వ్యక్తులు, అప్గ్రేడ్ అయిన మ్యాచింగ్స్ మీద అదనంగా 1000 రూపాయలు 600 రావడం జరుగుతుంది. మళ్ళీ సేమ్ ప్రాసెస్, మళ్ళీ మీకు విత్డ్రాల్స్ వస్తూ ఉంటాయి, మళ్ళీ మీకు 15% కట్ అవుతూ ఉంటుంది, మళ్ళీ మీకు వ్యాలెట్లో సేవ్ అవుతూ ఉంటుంది. అలా సేవ్ అయినది ఎప్పుడైతే మళ్ళీ 16,000 రూపాయలకి రీచ్ అవుతుందో ఆటోమేటిక్గా మీరు మళ్ళీ ఇంకొక లెవెల్కి అప్గ్రేడ్ అవుతారు. అప్గ్రేడ్ అవటం వల్ల బెనిఫిట్స్ ఏంటి? యాస్టీజ్ మళ్ళీ ఈ 16,000 కూడా టోకెన్ అడ్వాన్స్ మాత్రమే. అండ్ అలా అప్గ్రేడ్ అయిన ప్రతి వ్యక్తి మీద నుంచి ఇక్కడ మీకు Direct Income 5,000 వస్తుంది, Matching Income 2,000 వస్తుంది. ఫస్ట్ది 400, 200 అది వస్తూ ఉంటుంది. సెకండ్ది 1000 రూపాయలు 600 అది వస్తూ ఉంటుంది. థర్డ్ది 5,000 ప్లస్ 2,000 ఇది వస్తూ ఉంటుంది. ఇవి మూడు కూడా కంటిన్యూ అవుతూ ఉంటాయి, ఎక్కడా కూడా బ్రేక్ అవ్వదు. ఓకేనా? దాంతోపాటు ఈ 16,000 ప్లస్ 5,000 ప్లస్ 1000 రూపాయలు మొత్తము ఈ 22,000 రూపాయలు కూడా, ఈ 22,000 రూపాయలు కూడా మీ టోకెన్ అడ్వాన్స్ మాత్రమే, మీ టోకెన్ అడ్వాన్స్ మాత్రమే. ఓకేనా? ఎంత అద్భుతంగా ఉంది. మీరు ఒకే ఒక్కసారి స్వతహాగా ఒక 1000 రూపాయలు మీ జేబులోంచి పెట్టారు, ఇంకా అక్కడి నుంచి అంతా కూడా మీ వ్యాలెట్లో ఉన్న అమౌంట్ మాత్రమే. ఎందుకు అప్గ్రేడ్ చేసుకోవాలి అంటే మనం అదనంగా ఎక్కువ ఇన్కమ్ సంపాదించుకోవటం కోసం. ఓకేనా? మీరు డైరెక్ట్గా 1000 రూపాయలతో రావచ్చు, లేదు 4,900తో రావచ్చు, లేదా మీకు ఓపిక ఉంటే 16,000తో కూడా రావచ్చు. డైరెక్ట్గా అక్కడి నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు మీ ప్రయాణాన్ని. బట్ కింద నుంచి ఎదగటం అనేది ఇంపార్టెంట్ కాబట్టి 1000 రూపాయలు చాలు. కష్టపడి పని చేసుకునేవాడికి 1000 రూపాయలు పని పర్ఫెక్ట్గా చేసుకుంటాడు. ఓకేనా? దీని తర్వాత ఇంకా మనం అప్గ్రేడ్ చేసుకోవడానికి ప్లాన్స్ ఏం లేవు. దీని తర్వాత మళ్ళీ సేమ్, మళ్ళీ మీకు విత్డ్రాల్స్ వస్తాయి, మళ్ళీ మీకు 15% కట్ అవుతుంది, సింహభాగం మీకే ఇచ్చేస్తారు, 15% కట్ అవుతుంది. ఈసారి కట్ అయ్యే ప్రతి 15% మీకు ప్లాట్ వ్యాలెట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి సేవ్ అవుతుంది. For example Lakshmi Narasimha Developers private limited వీళ్ళ సొంత వెంచర్ కానివ్వండి, లేదు వీళ్ళు టైఅప్ పెట్టుకున్న వెంచర్స్ కానివ్వండి, సొంత ఓన్ కానీ టైఅప్ కానీ, ఆల్రెడీ సంస్థ వాళ్ళు ఒక 20 మన తెలుగు రాష్ట్రాల్లో ఒక 20 కంపెనీస్తో టైఅప్ పెట్టుకున్నారు అనేది, ఓకేనా, మీకు కూడా సమాచారం ఇస్తారు. వాళ్ళ సొంత వెంచర్ కానీ వాళ్ళ టైఅప్ వెంచర్ కానీ మీకు ఒక స్థలం నచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ నచ్చింది, ఏమవుతుంది, ఒక ఎగ్జాంపుల్గా స్థలం విలువ ఒక 3 లక్షలు అనుకుందాం. ఓకేనా? ఆల్రెడీ మీ టోకెన్ అడ్వాన్స్ అమౌంట్ 22,000 కంపెనీ దగ్గర ఉంది, అండ్ మీ ప్లాట్ వ్యాలెట్లో కూడా ఒక 50,000 రూపాయలు ఉంది అనుకుందాం. అంటే మొత్తము 72,000. ఈ 3 లక్షల్లో ఈ 72,000 రూపాయలు మైనస్ అయిపోయి తీసేసి రిమైనింగ్ అమౌంట్ మీ చేత కట్టించుకొని మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేస్తారు. ఆ రిజిస్ట్రేషన్ కాస్ట్ ఏదో మీరు పెట్టుకుంటారు. ఒకవేళ 1,00,000 రూపాయలే ప్లాట్ అనుకోండి, 72,000 పోతే ఇంకా మీరు 28,000 పెట్టుకుంటారు. ఎంత అద్భుతంగా ఉందండి. అంటే ఇప్పటి వరకు ఏ సంస్థ కూడా మనకి ఒక స్థిరాస్తిని ఇవ్వలేదు, స్థిర ఆస్తిని ఇవ్వలేదు. పనిచేసాము, డబ్బులు వచ్చినాయి, విత్డ్రా పెట్టుకున్నాము, ఖర్చు పెట్టేసాము. పనిచేసాము, డబ్బులు వచ్చినాయి, విత్డ్రా పెట్టుకున్నాము, ఖర్చు పెట్టేసాము. కానీ ఎక్కడా కూడా మన అంతిమ గమ్యము మనకి ఒక స్థిరాస్తిని కలిగించలేదు. అదే ఈ Lakshmi Narasimha Developers గనక భగవంతుని దయ వల్ల ఆ పని గనక వాళ్ళు కంప్లీట్ చేస్తే అదొక మిరాకిల్ అవుతుంది.
సో నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఈచ్ అండ్ ఎవ్రీ ఆపర్చునిటీ అనేది మనకి ఉపయోగపడేదే. కొన్ని కొన్నిసార్లు మనం ఫెయిల్ అవుతూ ఉంటాం, అందులో సందేహం ఏం లేదు, ఖచ్చితంగా ఫెయిల్ అవుతాం. కానీ సక్సెస్ అయ్యేవి కూడా కొన్ని ఉంటాయి. వాటిని అందిపుచ్చుకోవటంలోనే ఉంది మన టాలెంట్. ఓకేనా? సో కాబట్టి అండ్ దీని తర్వాత నెక్స్ట్ పార్ట్ ఉంది. అంటే ఇక్కడికి బైనరీ వర్కింగ్ ప్లాన్ నేను మీకు చెప్పేశాను. దీని తర్వాత ఇంకొక అద్భుతమైన సెకండ్ పార్ట్ ఉంది. అది ఇంకా అద్భుతంగా ఉంది. అంటే ఈ ప్రయాణం మొత్తం చేసిన వాళ్ళకి అది ఈజీ అయిపోతుంది. అది నేను మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకొక భాగం. సో దయచేసి ఎవ్వరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశాన్ని వదులుకోవద్దండి. వెరీ వెరీ ఇనిషియల్ స్టేజ్లో ఉంది. నాకు తెలిసి ఫిబ్రవరిలో ఏమో స్టార్ట్ అయినట్టుంది అప్రాక్సిమేట్గా 2025. అండ్ ఇప్పుడిప్పుడే అన్ని ఏరియాస్కి చైర్మన్ కమ్ మేనేజింగ్ డైరెక్టర్ పిల్లా సత్యనారాయణ గారు అటు మొన్న అనకాపల్లిలో, ఆ తర్వాత విజయనగరం, నిన్న హైదరాబాదు, ఈరోజు మళ్ళీ హైదరాబాదు, ఈ నెలాఖరికి నెల్లూరు, ఇట్లా ఈచ్ అండ్ ఎవ్రీ ఏరియాలో అతను ప్రమోట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. సో కాబట్టి దయచేసి అవకాశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.